హాయ్ అండి, తేజస్విని గౌడ teju. Teju అందరికీ తెలుగు ప్రజలకు చాలా సుపరిచితమే. teju అమర్దీప్ గురించి వీళ్ళకు ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉందండి. amar teju dance performance కూడా చాలామంది ఇష్టపడతారండి. కన్నడలో చేస్తున్నప్పుడు తేజస్వినికి తెలుగులో ఆఫర్ వచ్చింది. అదే first serial Koilamma serial. Koilamma సీరియల్లో తేజస్వినిది చాలా న్యాచురల్గా ఉంటుంది ఆ క్యారెక్టర్, చిన్ని క్యారెక్టర్. ఆ న్యాచురల్ క్యారెక్టరే చాలామంది తెలుగు ప్రజలకు దగ్గర చేసింది. నెక్స్ట్ amar కాకుండా ఏ హీరో బెస్ట్గా అంటే నిఖిల్ బ్రో, మానస్. మానస్తో ఆల్రెడీ చేశాను, కోయిలమ్మ సీరియల్లో మానస్తోనే కదా చేసిందండి. నెక్స్ట్ teju నేను నీకు ఎవరు పోటీ అని అంటే నేను ఎవరితో కంపారిజన్ చేసుకోనండి, నాకు నేనే పోటీ అనుకుంటాను. నిన్న ఎలా చేశాను, ఈరోజు ఎలా చేశాను, ఏం చేంజ్ చేసుకోవాలి అని చూసుకుంటాను తప్ప ఎవరితో కంపారిజన్ చేసుకోను. సినిమాలో యాక్ట్ చేయాల్సి వస్తే ఎవరితో చేస్తుంది అని అడిగితే తేజస్విని తమిళ్లో సూర్య, కన్నడలో యష్తో, తెలుగులో అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, నానితో చేయాలని ఉందండి. అయితే గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చాలా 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 వీళ్ళ మీద ట్రోల్స్ వస్తున్నాయి కదండి, వీళ్ళు విడాకులు తీసుకుంటున్నారు, విడిపోతున్నారు అని. వాటికి amar teju చాలా గట్టిగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారండి. అయినా ఆల్రెడీ నీతోనే dance two point O next iSmart Jodi పర్ఫార్మెన్స్తోనే చాలామందికి అర్థమైంది కదండి వాళ్ళంటే ఏందో. అంటే వాళ్ళ మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేది కామన్, కానీ వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఉన్నారనేది అర్థమైంది. నెక్స్ట్ సీరియల్లో హీరోగా మానస్, నిఖిల్ అనుకుంటే ఎవరితో కంఫర్టబుల్గా ఉంటారు అని అడిగితే ఇద్దరిలో ఉంటుందండి, కంఫర్టబుల్గానే ఉంటుంది. కాకపోతే ఆల్రెడీ మానస్తో చేశాను కాబట్టి నిఖిల్తో ట్రై చేస్తే ఎలా ఉంటుందో చూద్దాము. ఇదండి, ఏది ఏమైనా amar teju హ్యాపీగా ఉండాలి, వాళ్ళ లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. Thank you. Please subscribe, like చేయండి.